హాయ్, అందరికీ నమస్తే అండి. నేను విశాఖపట్నం నుంచి ముంబై వెళ్ళానండి. ముంబై కోసం తెలుసుకుందని, ముంబై అని పేరు ఎలా వచ్చింది, తర్వాత ముంబై నగరము అంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికి కారణం ఏంటి, అక్కడ ఉన్న శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహా సరస్వతి టెంపుల్ ప్రత్యేకమండి. ఆ ముంబై నగరం అభివృద్ధికి ముందుకు వెళ్ళడానికి ఆ టెంపుల్ అయితే మనం చూసేద్దాము. ఇగోండి, నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. నేను చాలా లాంగ్ జర్నీ చేస్తున్నానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఒక కామెంట్స్లో డీటెయిల్స్ అయితే తెలియజేయండి. ఇగోండి, చూస్తున్నారు కదా, ఈ అమ్మవార్లు మా శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహా సరస్వతి అండి. ఇది బీచ్కి సమీపంలోనే ఉందండి టెంపుల్. అయితే ఈ టెంపుల్ కోసం కూడా కొంచెం స్టోరీ ఉందో మనం తెలుసుకుందాము. ఇగోండి, ముంబై నగరం చాలా బాగుంది కదా, మనం అలా ముందుకు వెళ్ళిపోదామండి. ముంబై అని పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడంతా మరాఠీ వాళ్ళు ఉంటారండి. మరాఠీ వాళ్ళ ఆరాధ్య దైవం అండి ముంబాదేవి అండి. ముంబాదేవి తను వాళ్ళు అమ్మని ఆయి అని పిలుస్తారు. అందుకు ముంబై అని రెండు కలిపి ముంబై అనిగా పిలుస్తున్నారండి. అలాగా ఈ పేరు అయితే వచ్చిందండి. ఇక్కడ ఈ 16వ శతాబ్దంలో అయితే పోర్చుగీస్ వాళ్ళు బింబియం అనే పేరుతో పిలిచేవారు. తర్వాత ఆంగ్లేయుల పాలనలోని 17వ శతాబ్దం ఆంగ్లేయుల పాలనలోని ఇంకా ముంబైగా పేరు మార్చడం అయితే జరిగింది. ఇక మనం ఆలయ టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్ వీడియో తీయ పర్మిషన్ లేదు. అమ్మవార్లు నేను సపరేట్గా నేను తయారు చేసి మీకు చూపించాను కదా. ఇదిగోండి, టెంపుల్ లోపలంతా అమ్మవారి స్టోరీ కూడా మనం తెలుసుకుందాం. మన దేశం ఆంగ్లేయ పాలనలోనండి మన గుళ్ళుని, దేవతామూర్తులందరినీ ధ్వంసం చేసేవారు. అలాంటప్పుడు మన వాళ్ళు వాటిని రక్షించడానికి భాగంగానే అమ్మవారి విగ్రహాలు సముద్రంలో పడవేసేవారండి రక్షించడం కోసము. అలాగా వెళ్ళిపోయిన అమ్మవారి విగ్రహాలు కొన్ని మటుకు దొరికాయండి. అలాగ దొరికినవే విగ్రహాలే ఈ అమ్మవారి విగ్రహాలండి. వీటి కోసం కూడా ప్రత్యేకించి స్టోరీ ఉందండి. 1775లోని బ్రిటిష్ వారు 7 ప్రదేశాలని పోర్చుగీస్ వారికి అప్పగించడం జరిగిందండి. అలాంటప్పుడు వాటిని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళడం కోసము, ఈ ముంబై నగరాన్ని అభివృద్ధి పరంగా చేయడం కోసము ప్రయత్నం అయితే చేశారండి. బ్రిటిష్ ఒక అధికారి ఏమొచ్చి లార్జ్ హౌస్ అనే ఆయన అభివృద్ధి పరంగా తయారు చేయడం కోసం ఎంత ప్రయత్నాలు చేసినా, బిల్డింగ్లు కట్టినా, గోడలు కట్టినా, ఎన్నైనా సముద్రపు పోటుకి కొట్టుకెళ్ళిపోతుండేవండి. అలాంటప్పుడు ఏం చేయాలో అర్థమవ్వక అజ్ఞానస్థితిలో ఉండేటప్పుడు ఒక అధికారికి అమ్మవారి కలలో కనిపించి ఏం చెప్పారంటే, నేను ఈ సముద్రంలో ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠించండి, అప్పుడు మీ పనులు జరుగుతాయి అని చెప్పడమే జరిగిందండి. అలాంటప్పుడు ఆయన ఎన్నో ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు చేస్తూ బయట తీయడానికి ప్రయత్నం వెతికినా సరే దొరకలేదండి, ప్రయత్నం చేసిన. అలాంటప్పుడు ఒక్కసారి నావికులు అంటే చేపలు పట్టే వాళ్ళు సముద్రంలోకి వెళ్ళారండి. వెళ్ళేటప్పుడు అక్కడ వేటకు వెళ్ళిన వాళ్ళకి ఒకసారి తుఫాన్ వచ్చి ఇబ్బంది పడంగా అయ్యేసరికి అమ్మవారిని దండం పెట్టుకోవడం జరిగింది. అలాంటప్పుడు వాళ్ళు ఒక వల వేశారండి. వల వేస్తే ఆ వలలోనే ఈ అమ్మవారి విగ్రహాలు మనకి దొరికాయి. శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి అని ముగ్గురు అమ్మవారి విగ్రహాలు తీసుకొచ్చి 1760లోని, 1846లోని తాతాజీ అనే వ్యాపారవేత్త ఈ గుడి కట్టి ఇక్కడ ప్రతిష్ఠించడమే జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ బొంబాయి నగరం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తూ చక్కగా ప్రజలందరికీ ఆరాధ్య దైవంగా మారిందండి. ఈ గుడి లోపల, టెంపుల్ లోపల అయితే వీడియో తీయడానికి లేదన్నారండి. అమ్మవారిని నేను వీడియో తీసి మామూలు ఫొటోస్ పెట్టుకుని పెట్టాను. మీరు చూసేశారు కదా, ఇక స్టోరీ తెలుసుకున్నారు కదా. ఇక అమ్మవారి ఫొటోస్ కూడా అక్కడ అమ్ముతున్నారు, అవి కూడా మీరు తీసుకోండి. దసరా నవరాత్రుల్లోని ముగ్గురు అమ్మలకి కలిపి చాలా వైభవంగా పూజ చేస్తారండి. ఒక్కొక్క అమ్మవారికి 3 రోజుల తరపుని నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. ఉత్సవాలు కూడా మీరు అటెండ్ అవ్వండి. ఇదిగోండి చూసారు కదా, ఓకేనా? Thank you very much అండి. నా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను చాలా దూరాలు వీడియోలు తీస్తున్నాను. ఖచ్చితంగా నాకు ఒక కామెంట్స్ తెలియజేయండి. Thank you very much.